అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అనమాట, మొహం అంతా ఫేషియల్ చేసుకోవడానికి టైం లేదు. ఇన్స్టెంట్గా అంటే కొంచెం మన ఇంట్లో దొరికే వస్తువులు కాకుండా కొంచెం మనం షాప్లో తెచ్చుకొని ఈజీగా వేసుకోవడానికి ఒక 10 నిమిషాలలో గ్లో వచ్చేది ఏదైనా ఉంటే వీడియో చేసి చూపించమని పెట్టిరండి నాకు కామెంట్లో చాలామంది. ఇంట్లో రెడీ చేసుకునే కూడా ఇవి మిక్స్ చేయాలి, అవి మిక్స్ చేయాలి, ఇవన్నీ చేసుకోవడానికి కూడా మాకు టైం అనేది దొరకట్లేదు. వెంటనే అనమాట ఒక బాక్స్ తీసినామా, ఫేస్కి అప్లై చేసినామా, ఒక 5 మినిట్స్ అట్లా మసాజ్ చేసినామా, ఫ్రీ అయిపోయిందా, మంచిగా నీట్గా అయిపోయిందా అనేది కావాలని చాలామంది కామెంట్లో పెట్టారు. దాని గురించి ఈరోజు వీడియో అనమాట. ఒక్కటే తెచ్చుకుంటే సరిపోతుంది మీకు. ఇది మిక్స్డ్ ఫ్రూట్ జెల్ అనేది ఎక్కడైనా దొరుకుతుంది మనకి, ఏ షాప్లో అయినా దొరుకుతుంది. ఇంత పెద్దది కాకుండా కూడా చిన్న చిన్న సైజులలో కూడా ఉంటుంది మనకు. అట్లా తీసుకొచ్చుకొని మీరు కొంచెం ఒక స్పూన్ అంత తీసి ఫేస్కి అప్లై చేసి కొంచెం మసాజ్ లాగా చేయాలన్నమాట. మసాజ్ లాగా చేసి ఒక 10 నిమిషాలు అట్లా ఉంచి ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది మీకు, ఇంకేం పెట్టాల్సిన అవసరం లేదు. ఇదేంటంటే ఎలాంటి ఫేస్కైనా సూట్ అవుతుంది అనమాట. డ్రై స్కిన్కైనా, ఆయిల్ స్కిన్కైనా, ఇంకా మొత్తం ఇట్లా ఇంకా పొడిబారిన చర్మానికి కూడా ఇది బాగా సూట్ అవుతుంది అనమాట. డెడ్ స్కిన్ ఏమన్నా ఉంటే కూడా దీంతో నీట్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి తీసుకొని మీరు ఫేస్కి అప్లై చేసుకోండి. అప్లై చేసుకోండి, కడిగేసుకోండి అనమాట. కడిగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఎట్లా వాడాలో చూపిస్తాను నేను. ఒక టీ స్పూన్ అంత తీసుకోండి. చూడండి కనిపిస్తుందా? ఇట్లా తీసుకొని ఫేస్కి ఇట్లా అప్లై చేసుకోండి. మిక్స్డ్ ఫ్రూట్ జెల్ అండి, మళ్ళీ చెప్తున్నా నేను. మిక్స్డ్ ఫ్రూట్ జెల్ అనేది తీసి ఇట్లా అప్లై చేసుకోండి. ఎలాంటి స్కిన్కైనా ఇది యూజ్ అవుతుంది అనమాట. ఇన్స్టెంట్ గ్లో వస్తుంది మనకు. ఎంత పెద్ద ఫేషియల్ చేసుకున్నా కూడా ఒక్కొక్కసారి ఈ గ్లో రాదు. ఇది మాత్రం 12 అవర్స్ బిఫోర్ పెట్టాలి, సోప్ పెట్టొద్దు ఆ రోజు. 12 అవర్స్ బిఫోర్ మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా కూడా 12 గంటల ముందు పెట్టేసుకోవాలంటే ఈవినింగ్ టైంలో చేసుకున్నారనుకోండి మంచి రిజల్ట్. నైట్ హాయిగా మంచి ఫేస్ వాష్ చేసుకొని పడుకున్నారనుకోండి మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. అట్లా వాడేసుకుంటే సరిపోతుంది మనకు. ఇట్లా అప్లై చేసేసి ఒక 10 నిమిషాలు ఓపికతోటి ఒక 10 నిమిషాలు ఇట్లా మసాజ్ చేయండి. చేసి ఒక 10 నిమిషాలు అయినాక వాటర్తో వాష్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకేం ఉండదండి. ఇవి ఒక్క దాంతోటే మంచి ఫేషియల్ చేసినంత గ్లో వస్తుంది మన ఫేస్కు, చాలా షైనింగ్ వస్తుంది, మంచి నీట్గా ఉంటుంది అనమాట. ఇది వాడండి. మీరందరూ పెట్టిన కామెంట్లకు ఇదే అనమాట సమాధానం అనేది. ఇది ఒక్కటి తెచ్చుకోండి. ప్రతి క్షణం మీరు పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేసుకోకున్నా కూడా ఈ ఒక్కదాంతో కూడా మంచి గ్లో అనేది వస్తుంది. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట ఇది. నేనైతే పార్లర్లో అందరికీ వాడతా.
మీరు కూడా వాడుకోండి. చిన్న చిట్కా అనమాట ఇది, చిన్నగా పెద్ద రిజల్ట్ వచ్చేది. అర్థమైంది కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం బెల్ బటన్ నొక్కడం అస్సలు మర్చిపోకండి. అట్లయితేనే మన వీడియోలన్నీ అందరికీ వస్తాయి అన్నమాట, నోటిఫికేషన్గా వస్తాయి కాబట్టి మీరు తప్పకుండా ఫాలో అవుతారనుకుంటున్నానండి. మీరు మీ వంతుగా ఇంకా ఇంకా అందరికీ షేర్ చేయండి. ఇంకా ఇంకా నన్ను ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you very much.